నెల్లూరు నగరంలోని కలెక్టరేట్ సమీపం నుంచి ఇస్కాన్ ఆధ్వర్యంలో జరిగిన పదమూడవ జగన్నాథ రథయాత్రను ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ భగవంతుడిని ప్రజల వద్దకు చేర్చే ఈ రథయాత్ర గొప్ప కార్యక్రమమని, ప్రతి ఒక్కరూ భగవద్గీతను ఆచరించాలని సూచించారు. ఇస్కాన్ సంస్థ ప్రపంచవ్యాప్తంగా చేస్తున్న సేవా కార్యక్రమాలను వారు కొనియాడారు. ఈ వేడుక కోసం వేమిరెడ్డి దంపతులు ఆరు లక్షల రూపాయలు విరాళంగా అందజేశారు. ఈ కార్యక్రమంలో ఇస్కాన్ ప్రతినిధి సుఖదేవ్ స్వామి, ఏఎస్పీ దీక్ష మరియు పలువురు నేతలు పాల్గొన్నారు.
ఇస్కాన్ సంస్థ దాదాపు నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో స్టార్ట్ అయిన ఇస్కాన్ ఈరోజు ఒక దేశం కాదు, ఎన్ని దేశాల్లో ఈరోజు ఇస్కాన్ సంస్థ భగవద్గీత కానీ ఇంకోటి కానీ ప్రతి ఒక్కటి కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు మనసులో భగవద్గీత అంటే ఏంది అనేది చెప్పే విధానంగా ఇస్కాన్ పనిచేస్తుంది. భక్తులు కూడా అదే విధంగా ఈరోజు ప్రతి ఇంటికి పోయి కూడా కొంతమంది భక్తులను చూస్తున్నాను. మనకి ఇప్పుడే స్వామి బోధించినట్టు నా ఇంటికి చాలాసార్లు వచ్చి స్వామి ఇదే బోధించి ఉన్నాడు, నేను పాటిస్తానని చెప్తా ఉన్నాను, పాటించాలని కూడా మనసైతే పాటించాలనే ఉంది. ఎప్పటి నుంచి అనేది ఇప్పుడే స్వామి చెప్పినట్టు అది ఇప్పుడే ఎవరో చెప్పారన్నట్టు చూడండి, ఒక సంవత్సరం నుంచి అని. అట్లా కాకుండా నేను పాటించను మొదలు పెడితే ఖచ్చితంగా చెప్తా, ఈ రోజు నుంచి అది అటువంటి అది మానేస్తాను అనే మనస్తత్వం నాది. అందుకని ఇంకా స్వామి చెప్పలాది, చెప్పే రోజు వచ్చిందంటే అది పాటించాలి, ఒక మాట ఇచ్చామంటే పాటించాలి. ఈ జగన్నాథ రథయాత్ర ఈ యాత్ర చేయడం వల్ల ప్రజల్లోకి దేవుణ్ణి తీసుకుపోతున్నారు. ఇది చాలా మంచి కార్యక్రమం. మనము ప్రజలు దేవుణ్ణి చూడగలుగుతున్నాం, ప్రజల్లోకి దేవుణ్ణి తీసుకొస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా దీన్ని మీ ఇంటికి పక్కనున్న వాళ్ళు కానీ మీ ఎదురున్న వాళ్ళు కానీ ప్రతి ఒక్కరికి కూడా మీ నోటితో ఈరోజు రథయాత్ర, జగన్నాథ రథయాత్ర ఉంది, జరగబోతుంది అని చెప్పి మీరందరూ కూడా ప్రతి ఒక్కరికి చెప్తే ప్రతి ఒక్కరు దీన్ని చూసి ఖచ్చితంగా సంతోషపడతారు. ఎందుకంటే చాలా మందికి తెలీదు, మనము చాలా లిమిటెడ్గా జనాలకి తెలిసింది, కానీ ప్రజల్లో నోటితో చెప్పేది చాలా మంచిది. ప్రతి ఒక్కరు కూడా పక్కోడికి చెప్తే ఆ పక్కోడి ఇంకోడికి చెప్తుంటే ఈ రథయాత్ర పలానా టైం నుంచి స్టార్ట్ అవుద్ది, దేవుడు మన ఇంటి దగ్గరికి వస్తున్నాడు అనేది ఇది ఒక మంచి కార్యక్రమం. స్వామికి చెప్పాలా, చాలా మంచిది.
పదమూడు సంవత్సరాల నుంచి అద్భుతంగా నడిపిస్తున్నారు. చాలా సంతోషం ఈరోజు రావడం. మేము కూడా అది మొదలైన దాకా చూసి దేవుణ్ణి కదిలించిన తర్వాత మేము
పదమూడు సంవత్సరాల నుంచి జరుగుతున్న ఈ జగన్నాథ రథయాత్ర అందులో భాగం కావడం ఎంపీ ప్రభాకర్ రెడ్డి గారికి నాకు పూర్వజన్మ సుకృతం అని చెప్పి మేము భావిస్తున్నాం. ఎప్పుడు కూడా నెల్లూరులోనే కాదు ఎక్కడైనా ఇటువంటి భగవంతుని కార్యక్రమాలు ఉన్నాయి అంటే ఆయన ప్రభాకర్ రెడ్డి గారు నేనున్నాను అంటూ ముందుకొస్తారు. అలాగే ఆయనకి ఎంతో ఇష్టమైన కార్యక్రమం ఈ జగన్నాథ రథయాత్ర. స్వామి చెప్పినట్టు ఎప్పుడు ఇంకా రాలేదా అని డేట్ అడుగుతూ ఉంటారు మమ్మల్ని కూడా, ఇంట్లో ఇంకా స్వాములు రాలేదా, ఆ డేట్ రాలేదా అని అడుగుతూ ఉంటారు. సో అలాగా ఇటువంటి రథయాత్రలో నేను ఎప్పుడూ ఇప్పటి వరకు రాలేదు, ఇదే మొదటిసారి. ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను ఈ రథయాత్రలో పాల్గొనడం. ఇస్ అదే కాకుండా ఇస్కాన్ వాళ్ళు ఎన్నో గొప్ప పనులు చేస్తుంటారు. అందులో అక్షయ పాత్ర ఒకటి. ఎంతోమంది పిల్లలకి శుచి శుభ్రతతో కూడిన భోజనాన్ని అన్నీ అందిస్తుంటారు. ఇటువంటి కార్యక్రమాలు ఇస్కాన్ ద్వారా అయితే ఖచ్చితంగా చాలా బాగా చేస్తారనే ఒక నమ్మకం ఉంది.
నిజానికి కొద్దిగా భగవద్గీత తెలుసుకుంటే మనం ఏది చూసినా కూడా మనం భగవంతుడు గుర్తు చేయగలం. ఆయన అంటున్నాడు, రాత్రి చీకట్లో ఉంటాము, మనకి వెలుతురు వస్తుంది అలా కదా. మనం అంతా నేను ఇది నాయనది బాగా ఇంకా చాలు నువ్వు చేసిందంటే అక్కడికే చాప్టర్ క్లోజ్. కాబట్టి మనం ఉన్నదానికంతా కూడా చక్కగా వీళ్ళలాగా వీళ్ళు చేయనటువంటి ధర్మకార్యాలు లేవు. ఇటువంటి వాళ్ళు ఇటువంటి వాళ్ళు మెల్లిగా చక్కగా ఈ విధంగా సమాజ సేవలు కూడా చేసుకుంటాం. ఎవరైతే పుణ్యకార్యాలు చేస్తూ ఉంటారో అటువంటి వాళ్ళకి జ్ఞానాన్ని వినిపించేటువంటి కృష్ణ భక్తుల సాంగత్యం కూడా కలుగుతుంది. నెక్స్ట్ స్టెప్, పుణ్యాలు చేసి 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 ఏమిటయ్యా అంటే భగవంతుడి గీతలో అన్నాడు, తేషాం భగవద్గీత ఎనిమిదవ అధ్యాయంలో భగవంతుడు తేషాం త్వంతగతం పాపం జనానాం పుణ్యకర్మణాం తేమోహ బంధం విరు విముక్త భజంతే మాం దృఢవ్రత. ఎవరు ఈ విధంగా దృఢంగా భజన చేయగలుగుతారు? మొదట పాపాలు వదిలిపెడుతూ ఉంటారు, తర్వాత పుణ్యాలు చేస్తూ ఉంటారు. ఆ తర్వాత వాళ్ళకి శరీరానికి ఆత్మకి తేడా తెలుస్తుంది. అప్పుడు వాళ్ళు భగవంతుని కూడా, నిన్ను నువ్వు తెలుసుకుంటే దేవుణ్ణి తెలుసుకోగలవు, దేవుణ్ణి తెలుసుకుంటే నువ్వెవరో నీకు అర్థమవుతుంది. మనం ఆత్మ, ఆయన పరమాత్ముడు కదా. అంటే ఈ ఈ మట్టి శరీరం కాదు మనం, ఇవన్నీ కూడా మెల్లిగా ఎన్నో పుణ్యాలు చేసుకుంటాం, మనం పాపాలు వదిలిపెడతాం. కానీ భక్తులు మనకి వాళ్ళు చిటికల ఉపాయాన్ని చెబుతారు. మన పాపాలు పోవాలంటే, అత్యధిక పుణ్యాన్ని సంపాదించాలంటే, ఇంకా చాలామందికి ఉంటుంది సిగరెట్ వదిలిపెట్టాలా, మాంసం వదిలిపెట్టాలా. ఒక ఆయన అన్నాడు మన మందిరంలో, నేను సంవత్సరం నుంచి మాంసం వదిలిపెట్టాను స్వామి, నేను వదిలిపెట్టేశాను అలా సంవత్సరం నుంచి వదిలిపెట్టాను అంటే మళ్ళీ బాగా ప్రారంభించవచ్చు. సంవత్సరం వదిలిపెట్టాను స్వామి అది చెప్పలేడు, అంటే ఆయన తెలియదు ఏ టెంప్టేషన్ వచ్చి ఏ ఒత్తిడికి లోనే మళ్ళీ. కానీ ఎవరైతే భగవన్నామాన్ని నిత్యం జపం చేస్తూ ఉంటారో మనకి తెలియకుండానే పాడంతా పోతుంది. మనం అమిత పుణ్యాన్ని కదా, నేను అతి పుణ్యం చేసుకున్న వాళ్ళు చక్కగా ఆత్మకు కావాల్సినటువంటిది నీళ్లు కాదు, బంగారం కాదు, డబ్బులు కాదు, ఆత్మకు కావాల్సినటువంటిది భగవత్ ప్రేమ. అది దొరికిందంటే మనం ఎలాంటి కంప్లైంట్లు లేకుండా అన్ని పరిస్థితుల్లో కూడా చక్కగా మనం ఆనందంగా బతుకుతాం. సో మనకి రాజపోషకులుగా ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు మొత్తం మన ఐదు వేల మంది దాటి మించిన భక్తులకి భోజనపు ఏర్పాట్లకి వాళ్ళు ప్రతి సంవత్సరం పిలిచి, ఆయన నాకు గుర్తుంది స్వామి.